వివాహేతర సంబంధాలు కుటుంబాల్లో విషాదం నింపుతున్నాయి. పచ్చని కాపురాల్లో చిచ్చు రాజేస్తున్నాయి. భాగస్వామి భరిస్తూ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా కొందరు బుద్ధి మార్చుకోవటం లేదు. కనీసం కన్నబిడ్డల కోసమైనా మారాలని సూచించినా లెక్క చేయటం లేదు. పెద్దల పంచాయతీలను పెడచెవిన పెడుతున్నారు. పోలీసుల హెచ్చరికలను బేఖాతరు చేస్తున్నారు. వివాహేతర సంబంధం మోజులో జీవితాంతం తోడుగా ఉండే భాగస్వాములను అడ్డు తొలగించడానికి సైతం వెనుకాడటం లేదు.
కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండకు చెందిన ఆటో డ్రైవర్ దస్తగిరికి చెల్లెల చెలిమల గ్రామానికి చెందిన వరలక్ష్మికి 16 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెళ్లైనప్పట్నుంచి భార్య ప్రవర్తనను అనుమానిస్తూ దస్తగిరి గొడవ పెట్టుకుంటున్నాడు. పెద్దల సమక్షంలో ఎన్నోసార్లు పంచాయతీలు జరిగాయి. విషయం పోలీస్ స్టేషన్ వరకు వెళ్లినా భార్యాభర్తలిద్దరిలోనూ ఎలాంటి మార్పు రాలేదు. ఈ అనుమానం పెనుభూతంగా మారడంతో 2 ఏళ్ల క్రితం ఇద్దరూ విడిపోయారు. బిడ్డలతో పాటు వరలక్ష్మి కర్నూలులో ఓ ఇంట్లో అద్దెకు ఉంటూ జీవనం సాగించింది. భార్యతో విడిపోయినా పిల్లలపై ప్రేమ మాత్రం దస్తగిరి వదులుకోలేకపోయాడు. పిల్లలను చూసుకునేందుకు అప్పుడప్పుడు కర్నూలు వెళుతూ ఉండేవాడు. ఈ క్రమంలో భార్యకు నచ్చజెప్పి బిడ్డల కోసం కలిసి ఉందామని ఒప్పించాడు. ఎవరితోనూ మాట్లాడవద్దని చెప్పి కాపురానికి తీసుకొచ్చాడు. ఇటీవల పనిమీద బళ్ళారి వెళ్లిన భర్త దస్తగిరి వరలక్ష్మికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదు. కనీసం ఫోన్ ఎత్తకపోవడంతో దస్తగిరి తీవ్రంగా కోపం పెంచుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఫోన్లో అపరిచితుల నెంబర్లు ఉన్నట్లు గుర్తించి నిలదీశాడు. మద్యం తాగి వచ్చి వరలక్ష్మిపై చేయి చేసుకున్నాడు. భర్త పోరు భరించలేని వరలక్ష్మి ఇక అతణ్ణి శాశ్వతంగా వదిలించుకోవాలని భావించింది. భర్త అనుమానిస్తూ తీవ్రంగా కొడుతున్నాడని వరలక్ష్మి తన సోదరులకు చెప్పింది. అందరూ కలిసి దస్తగిరిని చంపేందుకు పథకం వేశారు. అక్టోబర్ 28న కోటకొండకు వెళదామని భర్తతో చెప్పి సోదరులు శేఖర్, వీరేష్తో కలిసి బయలుదేరింది. బావ దస్తగిరికి బాగా మద్యం తాగించిన బావమరుదులు కోడుమూరు మండలం ప్యాలకుర్తి సమీపంలో గొంతుకు టవల్ బిగించి హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి ముగ్గురు నిందితులు పారిపోయారు.
వివాహం అయినప్పటి నుంచి ఈమె యొక్క ప్రవర్తన మీద ఆ దస్తగిరికి కొంచెం అనుమానం ఉంది. ఈ విషయంలో పలుమార్లు గొడవలు జరిగినాయి, పంచాయతీలు జరిగినాయి. ఈ మధ్య అతను బళ్ళారికి పోయాడు డ్రైవర్గా. కొన్ని రోజులు బళ్ళారిలో ఉన్నప్పుడు ఈ అమ్మాయికి ఫోన్ చేయమని చెప్పి వీడియో కాల్ చేయమని అడిగితే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత వచ్చి బళ్ళారి నుంచి వచ్చిన తర్వాత ఈమె సెల్ ఫోన్లో చూస్తే కొన్ని ఏదో మెసేజెస్, ఎవరితోనో మాట్లాడినట్టు, ఫోన్ కాల్స్ కొంతమందితో మాట్లాడినట్టు ఉన్నాయి. దాని మీద ఇతను కొద్దిగా గట్టిగా ప్రశ్నించినాడు. అయితే ఇతను రోజు మనల్ని నన్ను హింసిస్తున్నాడు, ఇతని వల్ల బాధ నేను పడలేకపోతున్నా అని చెప్పి వీళ్ళ భార్య, మృతుడి భార్య ఊరికి పోదాం, పీకోటకొండకు పోదామని చెప్పి రాత్రిపూట 10:30కు ఆటోలో ఎక్కించుకొని వీళ్ళ అన్నలైన శేఖరు, వీరేష్ని వెంట పెట్టుకొని అతనికి ఫుల్గా మద్యం తాగించి, అప్పటికే మద్యం తాగినాడు, ఇంకా మద్యం తాగించి అతను కొంచెం కొంచెం ఎక్కువ మద్యం తాగిన తర్వాత ఈ ఎర్రచందనం గార్డెన్ దగ్గర తీసుకొచ్చి అతన్ని కిందకి దింపి నిందితుడు శేఖర్ దగ్గర ఉన్న టవల్ తీసుకొని అతని మెడకు గట్టిగా బిగించి శేఖరు మరియు నిందితురాలు ఇద్దరు హత్య చేయడం జరిగింది. ఇందులో భాగంగా వీరేష్ అనే అతను కాళ్ళు గట్టిగా పట్టుకోవడం, ఆ హత్యకు సహకరించడం జరిగింది అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు.
అనుమానాస్పద కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. అయితే హత్య చేసి పారిపోయిన నిందితులు ముగ్గురు ఆటోలో అనుమానాస్పదంగా తిరుగుతుండడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. దస్తగిరిని తామే హత్య చేసినట్లు వారు అంగీకరించారు.